పార్లమెంట్లో మూడు రోజుల నుంచి ఆపరేషన్ సింధూర్ గురించి అయితే సమావేశాలు నడుస్తున్నాయి. దీని గురించి రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ చాలా వరకు ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. పైగా పాకిస్తాన్కే సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా చైనా విషయంలో కూడా రాహుల్ గాంధీ అయితే కొంచెం సపోర్ట్గా మాట్లాడడం వల్ల జైశంకర్ గారు ఎప్పుడూ లేనంతగా ఈ రాహుల్ గాంధీపై అయితే విరుచుకుపడ్డారు. వాస్తవానికి రాహుల్ గాంధీ పైన అందరూ విరుచుకుపడుతున్నారు, కానీ దానికి సరైనటువంటి సమాధానం చెప్పలేనటువంటి రాహుల్ గాంధీ ఒకటే మాట, పాకిస్తాన్ చేసినటువంటి దాడిలో మన విమానాలు ఎన్ని కూలిపోయాయి, మనకెంత నష్టం జరిగింది, అలాగే ట్రంప్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి మీరు ఎందుకు సమాధానం చెప్పట్లేదు, చైనాతో మనం ఎందుకు వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాం, ఇలాంటి పనికిరాని మాటలే తప్ప ఆపరేషన్ సింధూర్ గురించి మనకు వేరే ప్రశ్నలే లేవు రాహుల్ గాంధీ దగ్గర. లేదంటే బీహార్ ఓట్లు ప్రక్షాళన గురించి ఇంతకు మించి మరొక మాటలు లేవు. దాంతో ఇప్పుడు జైశంకర్ గారు ఏమొచ్చేసి, నేను చైనా గురువుని కాదు, అందుకే మొన్న పర్యటించినప్పుడు నేను రహస్యంగా అక్కడ ఒప్పందాలు చేసుకోలేదు, అలాగే ఒలింపిక్స్ కూడా నన్ను ఎవరూ పిలవలేదు, రహస్యంగా నేను ఒలింపిక్స్కి వెళ్ళలేదు, అలాగే అక్కడ వేరే వాళ్ళు ఎవరితో కూడా నేను రహస్యంగా మీట్ అవ్వలేదంటూ రాహుల్ గాంధీని ఉద్దేశించి ఆయన అయితే చురకలంటించారు. ఎందుకంటే ఈ రాహుల్ గాంధీ రహస్యంగా చైనా వెళ్ళడం, అక్కడ ఒలింపిక్స్లో పాల్గొనడం, అక్కడ నిద్రపోవడం, ఇవన్నీ కూడా ఆ మధ్య బయటకు వచ్చాయి, ఇంకా చాలా వచ్చాయి. అంతేకాకుండా పాకిస్తాన్కి చైనాకి చాలా సపోర్టివ్గా మాట్లాడతాడు కదా ఈ రాహుల్ గాంధీ, ఈ కుహనా మేధావి, లేకపోతే ఈ సూడో సెక్యులరిస్టు, ఇటు బంగ్లాదేశ్ని, అటు పాకిస్తాన్ని, అటు చైనాని, అంటే భారతదేశానికి ఏవైతే శత్రు దేశాలుగా ఉంటాయో వాటన్నింటికి మిత్ర పార్టీలుగా ఉంటాయి ఈ కాంగ్రెస్, ఈ కాంగ్రెస్ చెందినటువంటి మిగతా కూటమి పార్టీలన్నీ కూడా. అదేవిధంగా జైశంకర్ గారు ఇంకా గట్టిగా మాట్లాడారు. మనకి నాకైతే భారతదేశం మీద మాత్రమే ప్రేమ ఉంటుంది, అందుకే ఆపరేషన్లో భాగంగా తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను కూల్చేస్తే నేను ఆ రోజు సంతోషంగా ఉన్నాను, కానీ చాలామంది ఈ దేశంలో బాధపడ్డారంటూ రాహుల్ గాంధీని అయితే విమర్శించారు. అంతేకాకుండా నాకు పాకిస్తాన్ యుద్ధ విమానాలు అలాగే అక్కడ ఎయిర్ బేసులు కూలిపోతుంటే నా సైన్యాన్ని నేను గర్వంగా చూడగలిగాను, కాకపోతే చాలామంది సైన్యం కుప్పకూలిపోతుందన్న బాధతో ఇక్కడ చాలామంది నిద్రాహారాలు కూడా మానేశారంటూ ఆయన అయితే నిన్న పార్లమెంట్లో ఏకి పారేశారు రాహుల్ గాంధీని. చైనా వెళ్ళినప్పుడు నేనైతే మొన్న కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, అందుకే రహస్యంగా ఎవరితోటి నేనైతే మంతనాలు చేయలేదు, కాకపోతే ఎక్కడ కూడా నేను నిద్రపోలేదు. కాకపోతే రాహుల్ గాంధీ మాత్రం ఒలింపిక్స్కి వెళ్ళినప్పుడు అక్కడ నిద్రపోయాడు, బహుశా అందుకే కొన్ని నేర్చుకోలేదేమో, చైనా రాయబారిని ఇంటికి పిలిపించి మరీ క్లాసులు తీసుకుంటున్నాడు అంటూ ఆయన అయితే వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే చైనా రాయబారిని మరీ తన ఇంటికి ఆహ్వానించాడు కదా. ఇలాంటి చెత్త పనులు ఎవరు చేస్తారంటే ఈ దేశంలో ఈ రాహుల్ గాంధీ. ఇంతకుముందు అమెరికా వెళ్ళినప్పుడు కూడా అమెరికా పర్యటనలో ఎవడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకులు మన దేశం ఇక్కడ ఎన్నైనా ఉండొచ్చు మనకి మనకి కానీ మన దేశం గొప్పతనం మాత్రమే చెప్పాలి. కానీ అక్కడ కూడా దేశం గురించి చెడ్డగా ప్రతిపక్ష నాయకుడిగానే వ్యవహరించాడు తప్ప ఏ రోజు కూడా ఒక హుందాతనమైనటువంటి ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నాడా? పార్లమెంట్కి టీ షర్ట్ వేసుకొని వస్తాడు, ఒక్కరోజైనా ఒక రాజకీయ నాయకుడిగా వ్యవహరించడు, ఒక మాట సరిగ్గా మాట్లాడు. ఇలాంటి వ్యక్తిని మనం ఇంకా ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోబెట్టాం కదా. అందుకే మనల్ని మనమే చెప్పు తీసుకొని కొట్టుకోవాలి. ఓట్లు వేసినటువంటి వాడిని మాత్రం నిజంగా చెప్పించుకోవాలి, ఇలాంటి వెధవల్ని మనం పార్లమెంట్కి పంపిస్తున్నందుకు.